హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి వీడియో మా ఇల్లు అయితే చూపించబోతున్నాను. మరి ఇల్లు ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, ఓకేనా? మా ఇంటి ముందు డోర్ తెసిన తర్వాత ఇలా ఉంటుంది. దీనిపైన వినాయకుని ఫోటో అయితే తగిలించాను. ఇది పిఓపి అన్నమాట. ఇది చిన్న వరండాలో పిఓపి. నెక్స్ట్ వచ్చేసి ఇది హాలు. హాల్లో పెద్ద టీవీ యూనిట్ అయితే మేము చేయించుకున్నాము. ఇలా ఉంటుంది టీవీ యూనిట్. ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. ఇలా మీకు మొత్తం చూపిస్తున్నాను చూడండి టీవీ యూనిట్. ఎవరన్నా కొత్తగా హౌస్ కట్టించుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఇలా చేయించుకోండి టీవీ యూనిట్, చాలా బాగుంటుంది.
నువ్వు ఊరుకోమా.
ఇలా పిఓపి డిజైన్ అన్నమాట. హాల్లో ఇలా ఎంచుకున్నాం మేమైతే. మాకైతే ఇలా బాగుంటుందనేసి ఇలా వేయించుకున్నాం మేము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బుద్ధుని అయితే పెట్టాము మేము. ఎంత బాగుంది కదా బుద్ధుడు. ఇలా మొత్తం టీవీ యూనిట్ అనమాట. ఇక్కడ హాలు సోఫాలు వేసామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రాధాకృష్ణులు అయితే పెట్టించుకున్నాము. చాలా ఇష్టంగా పెట్టించుకున్నాను నేనైతే. ఇక్కడ డైనింగ్ హాల్, ఇక్కడ హాట్ సింహాలు అయితే వేయించామన్నమాట. డైనింగ్ హాల్లో పిఓపి ఇలా ఉంటుంది. ఎవరైనా కొత్తగా కట్టించుకున్న వాళ్ళు ఉంటే చాలా జాగ్రత్తగా ఇల్లు మాత్రం చాలా జాగ్రత్తగా కట్టించుకోండి. ఎందుకంటే ఒక్కసారి మిస్టేక్ చేశారంటే ఇంకా అది వేయించుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ డైనింగ్ హాల్ దగ్గర ఇలా లైట్స్ అయితే పెట్టించాను. చాలా బాగుంటాయి, కానీ ఎక్కువ లైటింగ్ అయితే వేయము, ఎప్పుడోసారి వేసుకుంటాం. ఇది అయితే కిచెన్, నా ఫేవరెట్ కిచెన్. చాలా చిన్నగా ఉన్న చాలా ఇష్టంగా వేయించుకున్నాను నేను ఈ కలరు. కిచెన్కి లెమన్ కలర్ అనమాట, లెమన్ వైట్. ఈ కలర్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. నేను కిచెన్లో ఏమేమి పెట్టుకున్నానో ఒక వీడియో చేసి పెడతానండి. ఇప్పుడైతే ఇల్లు చూపిస్తున్నాను మీ అందరికీ చూడండి అని. నాకు ఇష్టమైన గుడి, చాలా చిన్నగా ఉన్న విశాలంగా ఉంటుంది, అంత బాగుంటుంది. చిన్నగా ఉన్న సూపర్గా చేయించుకున్నాను. నాకు ఎంతో
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.
ఎంతో ఇష్టం గుడి అంటే. ఇక్కడ కిచెన్ మొత్తం ఇలా చూపించేస్తున్నాను. ఇలా ఉంటుంది చూడండి మా ఇల్లు.
సింపుల్గా కట్టించుకున్న, ఇష్టంగా దగ్గరుండి మరి చేయించుకున్నాం మేమైతే. ఇక్కడ రాధాకృష్ణులు చాలా ఇష్టంగా ఎంచుకున్నాం మేము. ఇంకా ఇట్లా వెనక్కి వచ్చేసి మొత్తం ఇలా చూపిస్తున్నాను చూడండి. టీవీ యూనిట్ డిజైన్ అయితే ఇలా ఉంది. ఎవరైనా చేయించుకోవాలనుకుంటే చేయించుకోండి. ఇంత పెద్దగా చేయించుకోవద్దండి, కొంచెం చిన్నగా చేయించుకోండి. అంటే ప్లేస్ని బట్టి మీరు డిజైన్ అయితే చేయించుకోండి. మాకు ప్లేస్ ఎక్కువ ఉందనేసి ఇక్కడ మేము ఇలా చేయించుకున్నాము. కానీ బడ్జెట్ కూడా ఎక్కువ పెరుగుతుంది ఇలా చేయించుకోవాలంటే. పర్లేదు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చేయించుకోండి. ఇలా చేయించుకుంటే సూపర్గా ఉంటుంది అసలు. ఇది చిన్న బెడ్రూము ఇలా ఉంటుంది. మేము బెడ్రూమ్స్కి అయితే పెద్దగా ఎక్కువ హెవీగా అయితే ఏం చేయించలేదు. ఎందుకంటే బెడ్రూమ్స్లో ఏమంత అవసరం ఏం లేదు. మేము సింపుల్గానే చాలా సింపుల్గానే చేయించుకున్నాం బెడ్రూమ్స్ అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, అంటే పెద్ద బెడ్రూమ్. ఈ పెద్ద బెడ్రూమ్ అంటాం కానీ మాకు దీంట్లో ఇంత పెద్దగా ఉన్నా సరిపోవడం లేదండి ఈ బెడ్రూము. ఏం చేయాలి, అన్నీ పెట్టేలోగా వస్తువులు చిన్నగా అయిపోయింది ఈ బెడ్రూము. ఎవరింట్లోనే అంతే, ఎంత పెద్ద బెడ్రూమ్ అయినా కానీ చిన్నగా అయిపోతుంది. మంచం అంట బెడ్రూమ్లో, ఇలా టేబుల్స్ అంట, ఇలాంటివి వేస్తుంటాం కాబట్టి ఎవరి బెడ్రూమ్లో అయినా చిన్నగా అవుతాయి. ఇలా ఉంటుంది మరి మా ఇంట్లో అయితే చూస్తున్నారు కదా.
నాకు అర్థం కాలేదు సార్.
మరి ఇంత కష్టపడి వీడియో తీసాను కదా, మరి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.